హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ బంగాళదుంప కుర్మా అండి. కుక్కర్లో చాలా ఈజీగా మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కుర్మా వచ్చేసి మీకు చపాతీ, రోటీ, పుల్కా, రైసుల్లో వచ్చేసి jeera rice, bagara rice, plain biryani, ghee rice ఇలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి మీరు కూడా. ఈ కుర్మా కోసం నేను ఇక్కడ క్యాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నానండి. ఈ సైజులో ఉన్న క్యాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాను. ఈ క్యాలీఫ్లవర్ని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను పక్కన పెట్టేసి ఇప్పుడు గిన్నెలో 1 లీటర్ దాకా నీళ్లు తీసుకొని నీళ్ళను బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో 1 టీ స్పూన్ దాకా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు ఈ నీళ్ళల్లో వేసి ఒకసారి కలిపి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేయండి. క్యాలీఫ్లవర్లో మనకి చిన్న చిన్న పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి. అందుకని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈలోపు మీడియం సైజు ఒక బంగాళదుంపను తీసుకొని పైన తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఇలా నీళ్ళల్లో వేసి పెట్టండి. ఇలా నీళ్ళల్లో వేయడం వల్ల బంగాళదుంప ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ నీళ్ళల్లో నుంచి తీసేసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. మళ్ళీ మెత్తగా అయిపోతాయి, మనం వేయించుకోవాలి కాబట్టి ఒక 2 నిమిషాల తర్వాత తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక 2 తీసుకోండి. దీంట్లోనే ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. చిన్న సైజు కాబట్టి నేను ఒక 10 దాకా వేస్తున్నానండి. పెద్ద సైజు వెల్లుల్లి రెమ్మలు అయితే ఒక 5-6 వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 ఇంచ్ అల్లాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా తీసుకొని ఇలా తుంచుకొని వేసుకొని ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపేసి మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కాస్త కోర్సుగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఏదైనా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మీడియం సైజు లేదా ఒక చిన్న సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి దీన్ని కూడా ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఈ ఆయిల్లో క్యాలీఫ్లవర్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 4 నిమిషాలు వేయించండి. కొంచెం లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకొని కుర్మాలో వేసుకుంటే ముక్కలు తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయండి. అలాగే నేను ఇక్కడ కుక్కర్లో చేసి చూపిస్తున్నాను కదా, మీరు మామూలు ప్యాన్లో అయినా చేసుకోవచ్చండి కుర్మాని. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే కుక్కర్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే 1 ఇంచు చెక్క, 4 లవంగాలు వేసి ఫస్ట్ వీటిని లైట్గా వేయించుకోండి. ఇవి వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగనివ్వండి. మనం అన్ని పచ్చివి వేసాం కదా, అల్లము వెల్లుల్లి అన్నీ అవి బాగా వేగాలండి. బాగా వేగి మీకు ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి.
ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగింది. ఆయిల్ లైట్గా మనకి సైడ్స్న కనిపిస్తూ ఉంది కదా, ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకొని వేయించుకోండి. మళ్ళీ ఇదే విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వండి. టమాటా పేస్ట్ కూడా మనకు బాగా వేగాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా చూడండి బాగా వేగిపోయింది కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon garam masala powder, half tea spoon జీలకర్ర పొడి వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా కలపండి. ఇప్పుడు చూడండి, ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు పెరుగు వేసుకోండి. పెరుగు మరీ ఎక్కువ పుల్లగా లేకుండా చూసుకోండి. పుల్లగా ఉంది అంటే టేస్ట్ మారిపోతుంది. పెరుగు వేసిన తర్వాత కూడా మీరు లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలపండి. పెరుగు మొత్తం బాగా కలిసిపోతుంది. మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచకుండా కలిపేశారనుకోండి, పెరుగు అనేది విరిగిపోతుంది. మొన్న ఎవరో నన్ను కామెంట్స్లో అడిగారండి, పెరుగు నేను ఎప్పుడు వేసినా సరే కూరల్లో విరిగిపోతుంది అని. అలా విరుగుతుంది అనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి పెరుగు వేసి పూర్తిగా కలిపేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కలుపుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, పెరుగు వేసి ఇలా కలుపుతూ ఉన్నారనుకోండి, మీకు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇలా వచ్చిందాకా వేగనివ్వండి. పెరుగు వేసిన తర్వాత కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవరు, బంగాళాదుంప ముక్కలు వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత దీంట్లో ఒక కప్పు దాకా నీళ్లు పోసేసి బాగా కలుపుకోండి. నీళ్ళు అనేవి చూసుకొని పోసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు, ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా యాడ్ చేశానండి. అలా మరీ పల్చగా లేకుండా మరీ ఎక్కువ చిక్కగాను లేకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండేటట్లు కలుపుకోండి. కరెక్ట్గా సరిపోతుంది మీకు ఉడికేటప్పటికే. అలాగే ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు, కారము, మసాలాలు అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదా అని. మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోలేదు అనిపిస్తే కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కటే ఒక విజిల్ రానివ్వండి. ఒక్క విజిల్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఒక విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. మీకు ఈ విధంగా చిక్కటి గ్రేవీ లాగా వస్తుందండి. బంగాళదుంప, క్యాలీఫ్లవర్ కూడా చక్కగా ఉడికిపోయాయి చూడండి. నేను తుంచి చూపిస్తున్నాను మీకు, మెత్తగా ఉడికాయి కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను 1 టీ స్పూన్ కసూరి మేతిని తీసుకొని ఇలా నలిపి వేసుకుంటున్నానండి. కసూరి మేతి వేసేటప్పుడే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని 2 నిమిషాలు ఉడికించండి. కసూరి మేతి వేసిన తర్వాత ఒకవేళ మీరు కసూరి మేతి వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు చూడండి, 2 నిమిషాల తర్వాత కుర్మా అనేది మీకు ఈ విధంగా రెడీ అయ్యి ఉంటుందండి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి, అంతే. ఇది మీకు చపాతీ, రోటీ, పుల్కా ఇలాంటి వాటిల్లోకి సూపర్గా ఉంటుంది. ఇంకా ghee rice, jeera rice, plain biryani, bagara rice ఇలాంటివి చేసుకుంటాం కదా, వాటిల్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.